ఇప్పుడు అన్నీ వేసాం కదా, ఇప్పుడు పిండి కలుపుకుందాం.
నిలబడనికి
వాటర్ పోసి
నీవెప్పుడు వస్తువురా మీ చిన్నమ్మ దగ్గరికి? అరే బాగున్నావా?
కొన్ని నీళ్ళు పోసుకొని వాటరు కలుపుకుందాం.
నేను తిన్నా. పొద్దుగాల కారం తినింది, ఇప్పుడు కాకరకాయ కూర చేసింది, చపాతీలు చేస్తుంది,
ఇంకో ఇప్పుడు ఇంత గట్టిగా అయింది కదా, కొంచెం
చారడు బియ్యం పెట్టింది.
చాలు కదా.
ఏమంటే
ఇగో ఇట్లా కలుపుకోవాలి మొత్తము.
ఎవరున్నారు?
ఇట్లా కలుపుకొని
పిల్ల పిల్లలు కన్నారు ఏమని
కొద్దిసేపు రెండు నిమిషాలు నాననిద్దాం. నానితే జర మంచిగా వస్తాయి.
వచ్చింది, సుందరమ్మ వచ్చింది.
ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేడి చేసుకుందాము. వేడి చేసే లోపల ఆ నూనె నానుతుంది.
ఒక్క సంచి తీసుకో, రెండు సంచులు తీసుకురా, నీకు పడతాయి.
చేసిన.
ఇప్పుడు కాకరకాయ బజ్జీలు చాలా బాగుంటాయి, చేసుకోండి.
మళ్ళీ నువ్వు సగం పెరుగుతున్నాను మరి.
ఎప్పుడు కర్రీలే చేసుకున్నాడని కాదు, ఇట్లా బజ్జీలు కూడా చేసుకోవాలి.
అది ఊరికే పోతుంది అమ్మ.
బజ్జీలు చేయొచ్చు, దీంతో పకోడీ కూడా చేయొచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇట్లాగే ట్రై చేయండి.
ఇట్లా ఉందా లేదా?
Bhavani vantalu కొంచెం వెరైటీగా ఉంటాయి, చూసి మీరు కూడా నేర్చుకోండి.
పరీక్షలు ఇప్పుడు ఇరవై దినాలు ఫస్ట్ అయినా కదా.
ఇప్పుడు నూనె వేడి అయిన తర్వాత బజ్జీలు ఎట్లా వేయాలనో చూపిస్తాను. ఇది హెల్త్కు చాలా మంచివి.
ఏడ ఈయన
ఇగో ఇట్లా గింజలు ఉంటాయి కదా, తీసేసుకోవాలి.
అదే నువ్వు పోతావా వెనక?
గింజలు పెట్టొద్దు, గింజలు మొత్తం ఇట్లా తీసేసుకొని
మంచిగా రామని పైసలు గిట్ట కట్టినావా?
ఇట్లనే రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటాయి.
కట్టినా.
దీంతో పకోడీ వేసుకోవచ్చు, బజ్జీ వేసుకోవచ్చు, కర్రీ వేసుకోవచ్చు, కారం పొడి వేసుకోవచ్చు. ఈ కాకరకాయ తోటి ఇన్ని రకాలు చేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూపించు. ఇక ఆయిల్ వేడి అయిపోయింది కదా, ఇక ఒక బజ్జీ పైకి లేసేసింది. కొంచెం సిమ్ములో పెట్టుకుందాము మంట.
మాకు మా తాత కొడుతుంది కదా ఉక్కకు.
ఇప్పుడు ఇవి ఉన్నాయా, ఇట్లా వేసేసుకోవాలి అన్నీ. ఇట్లా వేసేసుకొని ఎట్లా వేసుకోవాలో చూపిస్తాను మీకు. బజ్జీలు చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. కొంచెం చేదు అనిపిస్తుంది కానీ తినొచ్చు, బాగానే ఉంటుంది. ఆయిల్లో వేగినాక ఇక చూడండి, ఇదిగో ఇట్లా అని ఇట్లా వేసేసుకోవాలి. ఇట్లా ముంచి కాకరకాయ బజ్జీలు చాలా బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఇట్లా తినని పిల్లలు ఎవరైనా ఉంటే ఇట్లా బజ్జీలు చేసి పెట్టండి.
కర్రీ తినాలంటే స్నాక్స్ లాగా బాగుంటుంది. ఇప్పుడు వానాకాలం వస్తే బజ్జీలు గిజ్జీలు తినాలనిపిస్తుంది కదా మనకు, ఇట్లా చేసుకోవచ్చు. అవి ఇవి అడ్డమైన చేసుకునే బదులు ఇట్లా హెల్త్కు సంబంధించిన మంచిగా చేసుకొని తింటే బాగుంటుంది. తింటే గట్టిగా ఉండాలి, ఎక్కువ పలసగా కలపవద్దు, మంచిగా రావు. నేను ఎట్లా కలిపినానో పిండి అట్లాగే కలిపి మీరు కూడా చేసుకోండి. చిన్న బాండి అయినా ఇన్ని అన్నం పట్టినాయి నాకు బజ్జీలు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇవి వేగిన తర్వాత చూపిస్తాను. ఆయిల్ వేడి అయిన తర్వాత ఈ బజ్జీలు వేసే ముందల మనము కొద్దిగా సిమ్ములో పెట్టుకోవాలి. ఇంత ఈ లెవెల్లో పెట్టుకొని బజ్జీలు వేసుకోవాలి మనం. అప్పుడు లోపల దా బజ్జీలు ఉడుకుతాయి, పిండి ఉడుకుతుంది. అది ఇలా అయితే చూడండి. ఇప్పుడు ఇక మళ్ళీ ఒకటి ట్రిప్ వేసి చూపిస్తున్నాను నేను. ఇగో ఇది మంచిగా ఇట్లా వడలాగా వచ్చేస్తుంది. వేసేటప్పుడల్లా సిమ్ములో పెట్టుకోవాలండి బజ్జీలు అది ఇది వేసేటప్పుడు, లేకపోతే మొత్తం మాడిపోతాయి. ఇప్పుడు మనము బాలుషల టైపు ఇది
మాడిపోయినాయి మాడిపోయినాయి కొంచెం.
ఇక ఇట్లా వేసుకోవాలి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎంత బాగైతాయి అంటే అంత బాగైతాయి బజ్జీలు. అసలు కాకరకాయ తిన్నట్లు ఉండనే ఉండదు, చేదు గీదు అని ఏముండదు.
దానికి తీరా ఒక చెయ్యి ఎంత నూనె మడుతుంది.
స్టార్ట్ చేయి. ఇంకా ఎంత మంచిగా కాలుతున్నాయి చూడు. సిమ్ములోనే చేసుకోవాలి బజ్జీలు వేసినాక సిమ్ములో వేసుకోవాలి, లేకపోతే హైలో పెట్టిందనుకో గోయింద అవుతుంది, గోయింద గోయింద అవుతుంది. ఇక చేసిన పని లాభం లేదు అన్నట్టు అయిపోతుంది అండి బజ్జీలకు. ఇవి మిర్చి బజ్జీ కాదు, ఆలు చిప్స్ కాదు పెద్దగా పెట్టడానికే. ఇది ఏంటిది అంటే కాకరకాయ బజ్జీ కాబట్టి సిమ్ములోనే పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్దగా చేసుకొని కొద్ది పెద్దగా చేసుకొని మళ్ళీ ఎంబడే తీసేసుకోవాలి. ఇది కొద్దిగా మర్చినామనుకో బజ్జీలు మొత్తం మాడిపోతాయండి, మడవరాదు. ఇక ఇక లోపల ఉడికేదాకా చూడాలి, ఎందుకంటే నాకు అట్లనే అయ్యింది కాబట్టి నేను కూడా అట్లా కావద్దని చెప్తున్నా. వేసి కూడా లాభం లేకుంటుంది.
ఇట్లా రింగుల్లాగా ఎంత బాగా వచ్చినాయి చూడు, రింగులు రింగులు. అంటే పెద్ద సైజు ఇట్లా కట్ చేసిన బజ్జీ ఏమో ఇట్లా వస్తున్నది రింగులాగా, చిన్న సైజు వచ్చినాయి ఇట్లా మొత్తం మూసుకపోతున్నాయి పిండిలా అద్దితే. పెద్ద రౌండ్ రౌండ్ వచ్చిందేమో ఇట్లా వచ్చేస్తుంది. గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేయాలి మొత్తము. ఇట్లా వెరైటీ వెరైటీగా చేసుకున్నాలే తినాలే బాగుంటుంది. నేనైతే ఒక కేజీ కాకరకాయలు తీసుకొచ్చిన అనుకో కర్రీ చేస్తాను, ఇట్లా బజ్జీలు చేస్తాను. నేను కర్రీకి ఒక్కదానికి అని తీసుకురాను, ఇట్లా బజ్జీలు కూడా చేసుకోగలుగుతాను, తీసుకుంటా. ఇట్లాగానే పెట్టాలి పిల్లలకు అన్నట్టు. ఇక ఈ కలర్ రాగానే తీసేయాలి, ఇట్లా రాగానే తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చూడండి ఎంత బాగా అయినాయి కాకరకాయ బజ్జీలు. ఇక మెత్తగా చాలా బాగున్నాయి. ఇదిగో ఇక మీరు కూడా ఇట్లాగా చేసి నేను ఒకటి టేస్ట్ చేసి చూస్తాను. సూపర్. కొంచెం కొంచెం చేదుగా ఉంటుంది, పర్వాలేదు తినొచ్చు. మీరు కూడా ఇలాగ చేసి Bhavani vantalu కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, Bhavani vantalu అని చెప్పండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవి వేస్ట్ సామాన్ అయితే కాదు, హెల్త్కు సంబంధించినవి, చాలా బాగుంటాయి. చేసుకోండి బజ్జీలు, సరేనా? మళ్ళీ ఒక వెరైటీతో రేపు కలుద్దాం. బాయ్.